ఓం నమ శివాయ. ప్రభలతీర్థం తిరునాళ్ళ జాతరలో మా బుజ్జోళ్ళిద్దరూ కలిసి చేసిన సందడి ఈ వీడియోలో చూసేయండి. బోర్లు, బొమ్మలు, ఆటలు, రంగుల రాట్నాలు అన్ని కొత్త ఎక్స్పీరియన్స్ లైనా మా బుజ్జమ్మ భయం లేకుండా ఎంజాయ్ చేసేసింది.
అమ్మకటి బాబాయ్. అమ్ములు సింగిల్ గా సోలోగా తిరిగేస్తున్నావా? పైకి పెట్టు. ఆ రైట్.
ఇవే కాదండోయ్, చిలక జోస్యం, పాటరీ మేకింగ్, వీధి గారడి, దేవరపిట్ట స్ట్రీట్ షో, ఇలాంటి మంచి మంచి స్పెషల్ అట్రాక్షన్స్ కూడా ఉన్నాయి. తీరిగ్గా లాంగ్ వీడియోలో షేర్ చేస్తాను. మొత్తం మీద మూడు రోజుల ప్రభలతీర్థం జాతర మహదానందంగా ఎంజాయ్ చేశాము. ఈ జాతరలో మేమేం కొన్నామో సరదాగా మీకు చూడాలంటే కామెంట్ చేయండి. లేదంటే ఇక ప్రభలతీర్థం షార్ట్ వీడియోస్ కి టాటా, బాయ్ బాయ్.